దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగును కాక. గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడాడు, ఆయన రెక్కల కింద దాచాడు. ప్రతిరోజు కూడా మనం ఆదికాండంలో ఒక అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తుండగా అనేకమైన పరిస్థితులు, కుటుంబంలో సమస్యలు, వారు తీసుకునే నిర్ణయాలు, దీని ద్వారా వచ్చే అన్నీ కూడా మనం చూస్తూ ఉండగా, అవన్నీ కూడా మనం గమనిస్తూ ఉండగా, అవన్నీ కూడా మనకి దీవెనకరంగా ఉన్నట్లుగా దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకి రాయించాడు. మన కోసం, మన ఆత్మీయ స్థితి కోసం దేవుడు అవన్నీ కూడా మనకి వ్రాయించి ఇవ్వగా, ప్రతిదాన్ని మనం ధ్యానం చేస్తుండగా అనేకమైన విషయాలు దేవుడు మనతో మాట్లాడుచుండగా ఆ దేవునికే మహిమ కలుగును కాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని తర్వాత అధ్యాయానికి మనం వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవము గల దేవా, జీవాధిపతి, మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి, దీవించండి, ఆశ్రయించండి, మీ జ్ఞానముతో నింపండి, మీ సహాయం మాకు దయచేయండి. మీ సన్నిధి, మీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచి నడిపించి మీరే మహిమ పొందమని యేసయ్యా మీకు స్తోత్రం నాయన. మీ కృప, మీ దయా మా మీద ఉంచి వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి తండ్రి. మీకు స్తోత్రాలు ప్రభా. వాక్యాన్ని అందరైతే వినుచున్నారో వారిని కూడా దీవించండి, వారు కూడా ఆత్మీయంగా బలపరచండి. మీ వాక్య జ్ఞానముతో వారిని నింపి నడిపించి కృప దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. నిన్నటి దినాన మనం చూసాం కదా, ఇరవై ఎనిమిదో అధ్యాయం మనం చూసాం. అందులో మనం చూసిన ఆ వాక్య భాగంలో యాకోబు వాళ్ళ తండ్రిని మోసం చేయడం, ఆ తర్వాత అక్కడి నుండి ఆయన బయటకు వచ్చేయడం, వాళ్ళన్న అతను చంపడానికి చాలా ప్రయత్నాలు చేయడం, అతని మీద కక్ష కట్టి ఎలాగైనా తన్ను తాను ఓదార్చుకోవడం, ఇవన్నీ కూడా మనం అక్కడ ఆ అధ్యాయంలో మనం చూస్తాం. తల్లి యాకోబుని ఎలా ప్రేరేపించి పంపించిందో, ఆ ప్రేరేపించి పంపించిన తర్వాత యాకోబు అన్నప్పటికీ, అమ్మా నాన్న నన్ను గుర్తుపడితే నన్ను శపిస్తాడంటే ఆ శాపం నా మీద వస్తుందిలే, పర్వాలేదు అనుకొని అక్కడి నుండి ప్రయాణమై తండ్రిని మోసం చేయడానికి వెళ్ళింది. ఆ తర్వాత యా ఏశావు అతని వెంబడించడం, చంపడానికి పూనుకున్నప్పుడు ఆ విషయం తెలుసుకుని అక్కడి నుండి పారిపోవడం, పారిపోయిన తర్వాత దారి మధ్యలోకి వెళ్ళి ఒక చోట ఆయన పడుకుని ఉండగా ఆ ప్రదేశానికి బేతేలు అని పేరు పెట్టాడు. ఆ ఆ ప్రదేశంలో ఆయన నిద్రించినప్పుడు ఆ ప్రదేశంలో ఆయన నిద్రించినప్పుడు తలగడ, ఒక రాయి తలగడగా చేసుకొని నిద్రించినప్పుడు ఒక నిచ్చెన, నిచ్చెన మీద దేవదూతలు ఎక్కిపోవుట దిగివచ్చుట, అలాగే ఆ నిచ్చెనకు పైగా మహాదేవుడు సింహాసనాసీనుడై ఉండి అక్కడ మనుషులందరినీ కూడా దీవించట, ఆ సన్నివేశం అంతా కూడా చాలా అద్భుతంగా మన మందిరంలో ఇది మందిరమే కానీ మరొకటి కానే కాదు అని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నాడు. అంటే మందిరంలో ఏమైతే జరుగుతుందో, మందిరంలో ఏ పరిచర్య అయితే అక్కడ జరుగుతుందో, మందిరంలో ఏ విధంగా అయితే అక్కడ కొనసాగుతుందో అదంతా కూడా అక్కడ యాకోబు తన జీవితంలో జరుగుతున్న అక్కడ ఆ దర్శనం ద్వారా మనకి జరిగిస్తున్నాడు. మనం మందిరానికి వెళ్తాం, మందిరానికి వెళ్తాం, ప్రార్థన చేస్తాం, ప్రార్థన జవాబు వచ్చే వరకు అక్కడ నిలబడం. మనం చేసిన ప్రార్థన దేవదూతలు పైకి తీసుకుని వెళ్తారు. మళ్ళీ తీసుకుని వచ్చేటప్పుడు మరలా అక్కడ మనం కనబడం. అందుకే మనం దీవెనలు చాలా మంది దీవెనలు పొందుకోకపోవడానికి కారణమే అది. సరే, ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఆ సన్నివేశాల పరిస్థితులన్నీ కూడా మనం చూసాం. దేవుడి దగ్గర అలాగే మొక్కుకున్నాడు, నేను తిరిగి వచ్చేటప్పుడు నాకు అన్నపానములు ఇచ్చి వస్త్రాలు ఇచ్చి నన్ను పోషించినట్లయితే, నువ్వు నాకు తోడుగా ఉన్నట్లయితే నేను సంపాదించిన సంపాదన అంతట్లో కూడా పదో భాగం నీకు చెల్లిస్తాను అని చెప్పేసి దేవుడి దగ్గర అక్కడ తీర్మానం చేసుకున్నాడు, బయలుదేరాడు. అక్కడ నుండి లేచి వెళ్ళాడు. ఇక్కడ ఇరవై తొమ్మిదో అధ్యాయాలు మనం చూసినట్లయితే బయలుదేరి హారాను ఆ ప్రాంతానికి వచ్చాడు. హారాను ప్రాంతానికి వచ్చిన తర్వాత కొంతమంది అక్కడ గొర్రెలు కాచుకునేవారు అక్కడ కనబడ్డారు. గొర్రెలు కాచుకునేవారు అక్కడ కనబడినప్పుడు వారిని వారి దగ్గరికి వెళ్ళి విచారణ చేస్తున్నాడు. అయ్యా, హారాను ప్రాంతంలో లాబాను అని ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఇప్పుడు బాగున్నాడా, ఆయన ఎలా ఉన్నాడు అని ఆయన దగ్గర వారిని అడుగుతూ ఉండగా, ఆ ఉన్నాడయ్యా, బాగున్నాడు, అదిగో మా ఊరే, మేము కూడా అక్కడే ఉండేవాళ్ళమే అని చెబుతూ, అదిగో ఆమె కుమార్తె కూడా గొర్రెలు మేపుకుంటూ, ఆమె కుమార్తె కూడా గొర్రెలు మేపుకుంటూ అదిగో ఇక్కడికే వచ్చింది, ఈ ప్రాంతానికే వచ్చింది, అదిగో మేము అక్కడ బావి దగ్గర మేము ఆమెను చూసాము, ఆమెతో మేము చెప్పాం కదా నీ గొర్రెలు కూడా నీళ్లు పట్టొచ్చు కదా అంటే, గొర్రెలన్నీ వచ్చిన తర్వాత నేను నీళ్లు పడతాను అని చెప్పేసి, గొర్రెలు రాకముందు ఏ గొర్రె వస్తే ఆ గొర్రె కోసం కాదు కానీ అన్ని గొర్రెలకి కలిపి ఒకేసారి నేను నీళ్లు చూడి వాటికి పోస్తానని చెప్పి అందయ్యా ఆ మాట చెప్పగా మేము అక్కడ నుండి బయలుదేరి వచ్చేసాము అని చెప్పి అక్కడ యాకోబుకి చెప్తూ ఉన్నారు. యాకోబుకి ఆ విషయం చెప్పిన తర్వాత వెతుక్కుంటా వెళ్ళి రాహేలు దగ్గరికి వెళ్ళాడు. ఆ బావి దగ్గరికి వెళ్ళినప్పుడు బావి దగ్గర ఆమె ఉండగా నీళ్లు చేది ఆమె పోసి ఆమెను పట్టుకొని ముద్దు పెట్టుకొని ఏడ్చి, చాలా రోజులైంది, చాలా రోజులు చాలా సంవత్సరాలు గడిచిపోయింది, నేను మీ నాన్న అయిన లాబాను వల్ల సహోదరి రిబ్కా వాళ్ళ కుమారుణ్ణి అని పరిచయం చేసుకొని ఉన్న విషయం అంతా కూడా, జరిగిన పరిస్థితి అంతా కూడా రాహేలు పట్టుకుని ఏడ్చుకొని చెప్తూ ఉన్నాడు. రాహేలు ఆ విషయాన్ని గ్రహించి గమనించి అక్కడి నుండి బయలుదేరి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి పరిగెత్తుకుని వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి విషయం అంతా కూడా వాళ్ళ నాన్నకి తెలియజేసింది. వాళ్ళ నాన్నకి తెలియజేసిన తర్వాత వాళ్ళ నాన్న పరిగెత్తుకొని మరలా యాకోబు దగ్గరికి వచ్చి యాకోబుని ఇంటికి చేర్చుకొని కొన్ని రోజుల పాటు ఆ యాకోబు ఆ యాకోబు లాబాను వాళ్ళ ఇంటిలోనే నివాసం చేశాడు. లాబాను వాళ్ళ ఇంట్లోనే నివాసం చేసిన తర్వాత లాబాను దగ్గర ఉన్న గొర్రెలు మేపుతూ ఉన్నాడు. లాబాను దగ్గర ఉన్న గొర్రెలు యాకోబు మేపుతూ ఉండగా కొన్ని రోజులు గడిచింది. కొన్ని రోజులు గడిచిన తర్వాత లాబాను అంటున్నాడు కదా, నువ్వు నా గొర్రెలు మేపుతున్నావు, నా ఇంట్లో ఉంటున్నావు, ఇదంతా బాగానే ఉంది, కానీ నీకు ఊరికే జీతం ఇవ్వకుండా నీతో పని చేయించుకోవడం అది కరెక్ట్ కాదు కదా అని చెప్పి లాబాను యాకోబుతో చెబుతూ ఉండగా యాకోబు అంటున్నాడు కదా, నేను నీ కుమార్తెను ప్రేమిస్తున్నాను, నీ కుమార్తెను వివాహం చేసుకుంటాను, రాహేలు అంటే నాకు చాలా ఇష్టం, రాహేలు నేను పెళ్లి చేసుకుంటాను, దాని నిమిత్తమై దాని నిమిత్తమై నేను ఏడు సంవత్సరాలు నీకు కొలువు చేస్తాను. ఏడు సంవత్సరాల కొలువులో వచ్చిన జీతమంతా కూడా జీతమంతా కూడా రాహేలు వివాహం చేసుకోవడానికి దానికి చెల్లిస్తానని చెప్పేసి ఆ యాకోబు లాబానుతో చెప్తున్నాడు. అప్పట్లో ఎదురు కట్నం ఇచ్చేవారు. ఎదురు కట్నం ఇచ్చే ఆ పరిస్థితులు ఉంటుండగా యాకోబు అలాగే ఏడు సంవత్సరాలు గడి ఏడు సంవత్సరాలు రాహేలు కోసం కొలువు చేశాడు. రాహేలు కోసం అక్కడ గొర్రెలు మేపుతూ కాలం గడిపాడు. అక్కడున్న మాట ఏమనుందంటే, ఆమెను ఎక్కువగా ప్రేమించాడు కాబట్టి కాలం అనేది తెలియలేదంట, సమయం అనేది తెలియదంట, ఏడు సంవత్సరాలు ఎలా గడిచిపోయినా కూడా తెలియలేదంట. అంటే ప్రేమ అన్నిటినీ కూడా తట్టుకుంటుంది, ప్రేమ అన్నిటినీ కూడా తాలుకుంటుంది, ప్రేమ అన్నిటినీ కూడా ఒప్పుకుంటుంది. ఈ ప్రేమలో ఏ మాత్రం కూడా, ఇది ఏ ప్రేమ అంటే లోక లోక విధానంగా మన కంటితో చూసే ఆ ప్రేమ, కంటితో చూసే ఆ ప్రేమ వల్ల వ్యామోహమే ఉంటుంది. దానికోసం ఆయన సమయం అంతా కూడా ఏడు సంవత్సరాల సమయం కాలం వ్యర్థం చేశాడు. నిజంగా దేవుడు ఆమెకిచ్చిన దేవుడు యాకోబుకిచ్చిన ఆ దర్శనంలో కానీ, యాకోబుని దీవిస్తాన విధానం కానీ, ఆ దేవుడు ఆయన దర్శించి ఆయన మందిరంలో చేసే ప్రార్థన కానీ అన్నీ కూడా ఆయన మర్చిపోయాడు. యా ఎవరి కోసం అంటే రాహేలు కోసం. రాహేలు అంతగా ప్రేమించాడంట. ఏడు సంవత్సరాల కాలం అనేది ఆయనకి తెలియలేదంట. సమయం అనేది ఎలా సద్వినియోగం చేసుకోవాలో ఆయనకి అర్థం కాల. సమయం అంతా కూడా మన లోకంలో కూడా చూస్తే చాలామంది యవనస్తులు కూడా అలాగే సమయం అంతా కూడా వ్యర్థం చేసుకుంటారు. సమయం అంతా ఎలా సద్వినియోగం చేసుకోవాలో వారికి తెలియకుండానే ఆ సమయం అంతా కూడా గడిచిపోతూ ఉంటుంది. ఆ వారు ఎలాగా వాళ్ళు చేయాలో, దాన్ని ఎలా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలో తెలియకుండానే ఆ సమయం అంతా కూడా వెళ్ళిపోతూ ఉంది.
యాకోబు కూడా తన జీవితంలో అలాగే సమయమంతా కూడా వ్యర్థం చేసేసాడు. అంత అయిన తర్వాత ఆయన అంటున్నాడు కదా, అన్ని సంవత్సరాలు గడిచిపోయినా నాకు అన్ని సంవత్సరాలు గడిచిపోయినా ఇది సమయంలాగానే అనిపించలేదంట. సమయంలాగానే అనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుందో? ఆయన ప్రేమ అలాంటిది. ఆమెను అంతగా ప్రేమించాడు, ఆమెను అంతగా ప్రేమించాడు. ప్రేమించిన దాన్ని బట్టి మామ దగ్గరికి వచ్చాడు, ఆయన్ని అడుగుతూ ఉన్నాడు. ప్రేమించిన దాన్ని బట్టి ఆమె దగ్గరికి వచ్చి అడుగుతూ ఉన్నాడు, మామయ్య ఎన్ని సంవత్సరాలు నేను కొలువు చేశాను, ఎన్ని సంవత్సరాలు నేను గొర్రెలు మేపాను, ఆ సమయం అనేది ఇచ్చిన సమయం అనేది అయిపోయింది అని చెప్పి అని చెప్తున్నాడు. అయితే యాకోబు ఇక్కడ దాకా రావడానికి కూడా కారణం, యాకోబు ఇక్కడ దాకా రావడానికి కూడా కారణం వివాహం కోసమే వచ్చాడు. అక్కడ భయంతో ఉన్నా సరే ఆమె తల్లి ఆమె తండ్రి కూడా, ఆమె ఆయన తల్లి ఆమె తండ్రి కూడా ఈ ఊరు కనాను స్త్రీల్లో ఎవరిని కూడా పెళ్లి చేసుకోవద్దని చెప్పేసి ఇస్సాకు బయలుదేరేటప్పుడు చెప్పాడు. రాహి రిబ్కా కూడా ఆమెకి ఆయనకి చెబుతా ఉంది, నేను మీ అన్న భార్యలతో చాలా విసిగిపోయాను, ఇక్కడ మనుషులతో చాలా విసిగిపోయాను, నా తండ్రి ఇంటి వారిలో పెళ్లి చేసుకోమని చెప్పి ఎక్కడ దాకా కూడా పంపించింది. పంపించిన రీతిగా ఇక్కడికి వచ్చాడు. వచ్చిన పని విషయమై ఆమెతో వాళ్ళ మామతో చెబుతున్నాడు. ఆ మామతో చెప్తున్న ఆ విషయాలు కూడా చెప్తున్న ఆ విషయాలు కూడా ఎంతగా ఆయన ప్రేమించాడో, ఎంతగా ఆమెను ప్రేమించాడో అక్కడ చెబుతూ అక్కడ హోషేయ గ్రంథంలో మాట మనం చూసినట్లయితే హోషేయ గ్రంథము పన్నెండో అధ్యాయం పన్నెండో వచనంలో యాకోబు తప్పించుకుని సిరియా దేశములోనికి పోయెను, భార్య కావాలనని ఇశ్రాయేలు కొలువు చేసెను, భార్య కావాలనని అతడు గొర్రెలను కాల్చెను, గొ గొర్రెలను కాచెను. ఆమెకి భార్య కావాలని చెప్పేసి అంత సమయాన్ని తన జీవితంలో తను గడుపుతూనే వచ్చాడు, తను గడుపుతూనే వచ్చాడు. ఎండనక వాననక గొర్రెలు కాచుకున్నప్పుడు అడవిలో ఉంటాడు, ఎండలో ఉంటాడు, వర్షం వచ్చినప్పుడు అన్నీ కూడా దేనికోసం అంటే చూడు, కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఏడవ వచనంలో ఉంది కదా, ప్రేమ అన్నిటిని కూడా తాలుకొనును, అన్నిటిని కూడా నమ్మును, అన్నిటిని కూడా నిరీక్షించును, అన్నిటిని కూడా ఓర్చును. అన్నిటిని కూడా నమ్మిద్ది, అన్నిటిని కూడా తాలుకుంటది, అన్నిటిని కూడా అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ఎండ ఓర్చుకున్నాడు, నాకు వివాహం జరుగుతుంది కదా అని చెప్పేసి నిరీక్షణతో ఆయన ఎదురు చూస్తున్నాడు. వాళ్ళ మామ చెప్పిన మాట నమ్మాడు. అలాగే అన్నిటిని కూడా తాలుకున్నాడు. ఏ ఏ పరిస్థితులు వచ్చినా సరే సింహాలు వచ్చినా గొర్రెలు ఎత్తుకుపోవడానికి, ఆ పుల్లు వచ్చినా ఆ గొర్రెలు ఎత్తుకుపోవడానికి, చాలా సందర్భాల్లో ఎత్తుకుపోయినా ఎత్తుకుపోయినా ఆ యొక్క పరిస్థితులన్నింటిలో కూడా మామకి నష్టమే కట్టాడు. తన జీవితంలో జీతంలో చాలాసార్లు వాళ్ళ మామ మార్చాడంట తన జీతాన్ని. ఎందుకు మార్చాడంటే, ఇదిగో ఈ గొర్రె పోయింది కదా, ఈ గొర్రె పోయిన ఖర్చు అంతా కూడా, దీని ద్వారా వచ్చే నష్టం అంతా కూడా నీవే దాన్ని భరించాలి అని చెప్పేసి ఆ ఆ భారం అంతా కూడా, ఆ ఖర్చు అంతా కూడా యాకోబుకే వేశాడు. అదంతా కూడా తాలుకున్నాడంట. ఎవరి కోసమంటే ఎవరి కోసమంటే రాహేలు కోసం. నిజంగానే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మనల్ని అంతకంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, మనల్ని అంతకంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. మనల్ని కూడా అదే కోరుకుంటున్నాడు, మనం కూడా అలాగే ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన పరమును విడిచి భూమికి దిగి వచ్చి మనల్ని ఎంతగా ప్రే ఆయనే ముందు మనల్ని ప్రేమించాడు, మనం ఆయన ప్రేమించడం కాదు. ఆయన మనల్ని ముందు ప్రేమించాడు కాబట్టి మనం వాళ్ళు ప్రేమించడానికి బద్ధులమై ఉన్నాం. మన కోసం ఆయన ప్రాణం పెట్టాడు, ఎన్నో తాలుకున్నాడు, మనల్ని నమ్మి రక్షణ ఇచ్చాడు. ఆ రక్షణ మనం ఎంతవరకు కాపాడుకోవాలి? రక్షణ మనం ఎంతవరకు నిలబెట్టుకోవాలి? ఆయన మన కోసం తాలుకుంటూ కొరడ దెబ్బలు తిన్నాడు. ఆయన మన కోసం నమ్ముతూ కొరడ దెబ్బలు తిన్నాడు, ముళ్ళ కిరీటాన్ని పెట్టించుకున్నాడు, మన కోసం ఎంతో శ్రమ అనుభవించాడు. మనందరం కూడా రక్షణ పొందాలని, మారు మనసు పొందాలని. యాకోబు ప్రేమ కంటే కూడా బలమైన గొప్ప ప్రేమ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిది. శ్రేష్టమైన ప్రేమ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిది. యాకోబు ఒక స్త్రీ కోసం తన జీవి తన జీవితాన్ని కొద్ది రోజులుగా గడిపాడంట. సరే, అది అయిపోయింది. ప్రేమించిన తర్వాత వాళ్ళ మామ దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు, సమయం ఎన్ని రోజులు అయింది కదా, నువ్వు చెప్పినట్టుగా అయిపోయిందని చెప్పేసి పెళ్లి చేయమన్నట్టు పెళ్లి చేశాడు. పెళ్లి చేశాడు. ఆ రాత్రి రాత్రి రాహేల్ని గదిలో పంపించాల్సిందల్లా లేయాని పంపించాడు. ఆ చీకట్లో పాపం యాకోబు రాహేలుతోనే రాహేలు అనుకొని లేయాతోనే గడిపాడు. తెల్లవారి చూసినప్పుడు ఆమె లేయా అని గుర్తుపట్టి లేయా అని గుర్తుపట్టి అలా మామ దగ్గరికి వచ్చి అడుగుతూ ఉన్నాడు, మామ, నేను ప్రేమించింది రాహేల్ని, నువ్వు నాకు వివాహం చేసింది లేయాని, ఇదెక్కడా, ఇలా ఎందుకు చేశావు అని అడిగి మామను అడుగుతున్నాడు. నిజానికి మోసానికి మోసమే జరుగుతుంది, మోసానికి మోసమే జరుగుతుంది. యాకోబు వాళ్ళ తండ్రిని మోసం చేశాడు. ఎలా మోసం చేశాడు? ఏ వేషం వేసుకుని వెళ్ళాడు? వెళ్ళి వాళ్ళ అన్నలాగా ఏశావులాగా వేషం వేసుకొని, ఏశావులాగా తన డ్రెస్ కప్పుకొని, ఏశావులాగా తన వస్త్రధారణ చేసుకొని వెళ్ళి తండ్రిని మోసం చేశాడు. ఆ మోసానికి ప్రతిఫలంగా ఇప్పుడు ఆయనకి మోసమే కలుగుతుంది. ఏమి విత్తుతామో అదే కోస్తాం. ఆ ప్రతిఫలం అనేది మన కోసం దాచిపడి ఉంటుంది. దుష్టుడైన వాడు వల వేసి వలలో చిక్కించుకుంటాడు. దుష్టుడైన వాడు వల వేసి వలలో చిక్కించుకుంటాడు. ఆ వలలో చిక్కిన తర్వాత దాని ప్రతిఫలం అనేది అనుభవించాల్సిందే. మనుషులు వివిధమైన తంత్రాలు కల్పించుకుంటాడు. దేవుడు చేసినప్పుడు అందరూ కూడా మంచిగానే చేశాడు, అందరు కూడా చాలా చక్కగా చేశాడు. కానీ మనుషులే వివిధ తంత్రాలు కల్పించుకొని దేవుని యొక్క చిత్తంలో కాకుండా వారి ఇష్టంలో వారి వారి ఆశల ప్రకారం వారు జీవిస్తూ తప్పుడు మార్గంలో ప్రయాణం చేస్తున్నారు. అలాగే వాళ్ళ తల్లి చెప్పింది, ఈయనకి తప్పని తెలుసు, అయినా సరే ముందుకు వెళ్ళాడు. తప్పని తెలిసి అయినా సరే ముందుకు వెళ్ళాడు. అప్పుడు చేసిన ఆ మోసం అప్పుడు చేసిన ఆ మోసం ఇప్పుడు అదే మోసం అనేది తన మామయ్య లాభాల ద్వారా మామయ్య లాభాల ద్వారా మోసం జరుగుతుంది. లేయానిచ్చి పెళ్లి చేశాడు. ఈమెకు ఇష్టం లేదు. లేయా అంటే ఏమాత్రం కూడా ఇష్టం లేదు. ఇష్టం లేకుండానే కాలం గడుపుతా ఉన్నాడు. ఆ తర్వాత ఏడు సంవత్సరాల పూట ఏడు సంవత్సరాలు కూడా లేయ గర్భం కలగలేదు. ఆ తర్వాత రాహేలు ఇచ్చి పెళ్లి చేసి రాహేలు ఇచ్చి పెళ్లి చేశాడు. ఏడు సంవత్సరాల తర్వాత ఏడు సంవత్సరాలు రాహేలు ఇచ్చి పెళ్లి చేసిన తర్వాత లేయా చాలా బాధపడుతూ ఉంది. లేయా చాలా బాధపడుతుంది. ఎందుకనంటే వివాహం చేసుకున్నాడు కానీ ప్రేమ లేదు. వివాహమే చేసుకున్నాడు కానీ ప్రేమించట్లేదు. ఏ మనిషినైనా ప్రేమించకపోతే ఆ మనిషికి బాధ అనిపిస్తుందా? వివాహం చేసుకున్నాడు, తండ్రి ఏదో చేసి వివాహమే చేశాడు కానీ మనసును మాత్రం ఇవ్వలేకపోయాడు. చాలా కుటుంబాల్లో చూస్తే ఆ పిల్లలు వదిలించుకోవాలని, ఆ పిల్లల్ని ఎలాగైనా సరే విడిపించాలని చెప్పేసి పెళ్ళిళ్ళు చేస్తారు. పెళ్ళిళ్ళు చేసేసి ఎంతో కట్నాలు ఇచ్చి పెళ్ళిళ్ళు చేస్తారు కానీ భర్త మనసును మాత్రం కొని తేలేరు. చాలా కుటుంబాలు ఏదో విధంగా ఆడపిల్ల వదిలించుకోవాలి, ఆడపిల్ల ఎవరో ఒకరికి ఇచ్చి పెళ్లి చేసేయాలని చెప్పేసి పెళ్లి చేసేసి వాళ్ళ చేతులు దులిపేసుకుంటారు. కానీ వారి జీవితకాలం అంతా కూడా చాలా కుటుంబాల్లో ప్రేమని నోచుకోలేకుండానే భర్త పెట్టే టార్చరు తట్టుకుంటూ కుటుంబాలు వెళ్ళబూసే కుటుంబాలు ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. ఎంతోమంది తల్లిదండ్రులు అలాగా ఆలోచించి, ఆడపిల్ల అయితే ఆమెకు ఆశలు లేవా, ఆమెకు ఆలోచనలు లేవా, ఆమెకు ఉద్దేశాలు లేవా, ఎవరికైనా మనసు ఉంటుంది కదా, ఆ మనసును ఎరగాలి కదా, ఆ మనసు ప్రకారం చేయాలి కదా. ఇచ్చేసాడు సైలెంట్గా, ఏం మాట్లాడకుండా లే అనేసి పెళ్లి చేసాడు. లే అంటే ఆమెకి ఇష్టం లేదు.
ప్రేమించట్లేదు తెలిసినా సరే పెళ్ళి అయిపోవాలి, ముందు పెళ్ళి అయిపోతే చాలు అని చెప్పేసి అనుకున్నాడు. సరే, అక్కడ లేయాని ఇచ్చి లేయా పెళ్లి చేసుకుంది, రాహేలు కూడా పెళ్లి చేసుకుంది. ఇవన్నీ కూడా పరమదేవుడైన ప్రభు అన్ని చూస్తూ ఉన్నాడు. లేయా పడుతున్న బాధ చూస్తున్నాడు, యాకోబు చేస్తున్న పని చూస్తున్నాడు, రాహేలు ఉన్న విధానం కూడా చూస్తున్నాడు. రాహేలు కూడా లేయాను చాలా హేముగానే చూస్తూ ఉంది. యాకోబు తన్ను ప్రేమిస్తున్నాడు అని చెప్పేసి ఆ ప్రేమతోనే ఉంది. ఇంట్లో ఇద్దరితో కూడా సవతి పోరు లాంటిదే పోరు జరుగుతూ ఉంది. అటువంటి పరిస్థితులన్నీ కూడా అక్కడ జరుగుతూ ఉండగా దేవుడు చూస్తూ ఉన్నాడు. పాపం లేయా యొక్క పరిస్థితి అంతా కూడా గమనిస్తూ ఉన్నాడు. ఆమె పడుతున్న బాధ అంతా కూడా, ఆమె చేస్తున్న ప్రార్థన అంతా కూడా చూస్తూ మొట్టమొదటిసారిగా లేయాకి దేవుడు గర్భాన్ని తెరిచాడు. తెరిచినప్పుడు ఆమెకి కుమారుడు కలిగినప్పుడు ఆమెకి ఆయన ఆయనకి ఆ కుమారుడికి రూబేను అని పేరు పెట్టింది. మరలా రెండోసారి మరలా దేవుడు గర్భాన్ని తెరిచాడు. అప్పుడు షిమ్యోను అని పేరు పెట్టింది. దేవుడు అన్నీ కూడా చూస్తున్నాడు, దేవుడు అన్నీ కూడా గమనిస్తున్నాడు, దేవుడు అన్నీ కూడా గ్రహిస్తూనే ఉన్నాడు. చూస్తున్న దేవుడు, గ్రహిస్తున్న దేవుడు అన్నీ కూడా కనిపెడుతూనే ఉన్నాడు. నీ బాధ చూస్తాడు, నీ కష్టాన్ని కూడా ఆయన చూస్తాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే నువ్వు చే ఆయనకి చేసే ప్రార్థన, నువ్వు ఆయనకి చేసే ప్రార్థన ఆయన వింటాడు. లేయా ప్రార్థన చేస్తుంది. తన భర్త ప్రేమను కూడా నోచుకోలేక శారీరకంగా అయితే కలిసి ఉంటున్నారు కానీ మనసులు మాత్రం కలిసి లేవు. అటువంటి పరిస్థితుల్లో దేవుడు ఆమెను చూసి ఆమె గర్భమును తెరిచినప్పుడు ఆమె గర్భాన్ని దేవుడు తెరిచారు. రాహేలు మాత్రం గొడ్రాలై అలాగే ఉంది. మామ చేసిన మోసం తన పద్నాలుగు సంవత్సరాల కాలం వ్యర్థమైపోయింది. మామ చేసిన పనికి తన పద్నాలుగు సంవత్సరాల కాలం వ్యర్థమైపోయింది. చూడు, ముప్పై రెండవ వచనంలో, ఇరవై తొమ్మిదో అధ్యాయం ముప్పై రెండవ వచనంలో, లేయా గర్భవతి కుమారుని కని యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు. నా శ్రమను చూచి ఉన్నాడు. ఏ శ్రమను చూశాడు ఆయన? ఆమె పడుతున్న బాధ, ఆ మనసులో ఉన్న కష్టమంతా కూడా ప్రేమను నోచుకోలేక ఉన్న పరిస్థితి అంతా చూసి, ఆ శ్రమను చూసి గర్భమును కలుగ చేయక ఆయనకి అప్పుడు రూబేను అని పేరు పెట్టింది. మరలా ముప్పై మూడవ వచనంలో ఆమె మరలా గర్భవతి కుమారుని కని నేను ద్వేషింపబడి తిని అన్న సంగతి యెహోవా విన్నాడు. నేను ద్వేషింపబడుతును బడితిని అనే సంగతి విన్నాడు. విని మరలా కుమారుడు నాకు ఇచ్చాడు అని చెప్పేసి ఆమెకి షిమ్యోను అని పేరు పెట్టింది. మరలా ఆమె గర్భవతి అయినప్పుడు ముప్పై నాలుగవ వచనంలో ఆమె మరలా గర్భవతి కుమారుని కని తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొని ఉండెను, అతనికి ముగ్గురు కుమారులను కంటిని అని అనుకొని అతనికి లేయా అని పేరు పెట్టారు. మూడోసారికి లేవి అని పేరు పెట్టారు. మూడోసారికి వచ్చినప్పుడు ఆమెను ప్రేమించడం మొదలుపెట్టాడు. మూడో కుమారుని దగ్గర ప్రేమ అనేది మొదలైంది. అప్పటి వరకు ప్రేమించలా. ఆ ప్రేమకి బదులు ఆమెకి లేవి అని పేరు పెట్టింది. అందుకే లేవీలు దేవుని అంటి పెట్టుకొని ఉంటారు. లేవీలకే దేవుని యాజకత్వ సేవని దేవుడు అందించాడు. దేవుని మందిర ప్రధాన యాజకులుగాను యాజకులుగాను మందిర సేవ చేసే ప్రతి పనివారిగాను మొత్తాన్ని కూడా ఒక్క ప్రేమ దేవుని అంటి పెట్టుకునేలాగా చేసింది కాబట్టి వారికి లేవి అని పేరు పెట్టింది. మరోసారి దేవుడు గర్భాన్ని తెరవగా ఈ ప్రేమకు తోడు స్తుతి ఆరాధన మొదలైంది. మొదటిసారి కష్టం, మొదటిసారి శ్రమ, రెండోసారి బాధ, మూడోసారి మూడోసారి ప్రేమ మొదలైంది, నాలుగోసారి స్తుతి మొదలైంది. ఆ స్తుతికి ఆయన పేరు పెట్టిన పేరు యూదా అనే పేరు పెట్టింది. నేను దేవుణ్ణి స్తుతించెదను. ముప్పై ఐదో వచనంలో ఆమె మరలా గర్భవతి కుమారుని కని ఈసారి ఈసారి యెహోవాను స్తుతించెదను అనుకొని యూదా అను పేరు పెట్టెను. అప్పుడు ఆమె కానుపు ముడిగాను. అన్ని చూస్తున్నాడు దేవుడు. అందరి జీవితాలను కూడా పరీక్షిస్తూ సరిచేస్తూ సరిదిద్దుతూ వస్తున్నాడు ఆయన. యాకోబు చేసిన ఆ పని, మోసం చేశాను, కాలం అయిపోయింది, గడిచిపోయిందిలే అనుకుంటున్నాడు. కానీ కానీ జీవితకాలంలో మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. చేసే పరిస్థితులన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకేమి కాలేదులే, నాకేం జరగదులే అని చెప్పి నిర్లక్ష్యంగా కానీ ఉండొద్దు. మనం వేసే ప్రతి అడుగు కూడా, అందుకే దేవుని వాక్యం మనకి పాదాలకి దీపంలాగా ఉండాలి. ఆయన వెలుగు మన త్రోవలకి వెలుగై ఉండాలి. ఆ వాక్యమే మనల్ని బ్రతికిస్తుంది. యాకోబు చేసిన ఆ పనికి యాకోబు చేసిన ఆ పనికి తన జీవితంలో అనుభవించిన ఎన్నో పరిస్థితులు ఒకసారి చేస్తే అయిపోద్దు. జీవితకాలం అంతా కూడా మనం అనుభవించాల పరిస్థితులు ఎన్నో ఉంటాయి. చాలా జాగ్రత్త జాగ్రత్తగా మన జీవితాన్ని గడపాల్సిన వారమై ఉన్నాం. దేవుడి మాటలో దీవించి ఆశ్రయించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడా అయా ప్రభువా, నా దేవా, నా తండ్రి, ఈ వాక్య భాగంలో ప్రభా అనేకమైన విషయాలు మీరు మాతో మాట్లాడగా తండ్రి మీకు స్తోత్రాలు తెలుస్తున్నాం. యాకోబు నాయన బయలుదేరినాయన అయా హారాను వచ్చి ఉండగా అక్కడ మనుషులతో మాట్లాడి ప్రభా అయా లాబాను గురించి నాన్న విచారణ చేసి లాబాను ఇంటికి చేరి ఆ ఏడు సంవత్సరాలు ప్రభా కొలువు చేసినైనా ఏడు సంవత్సరాల తర్వాత నాయన అయ్యా రాహేలు పెళ్లి చేసుకుందాం అనుకొని అయ్యా లేయాని పెళ్లి చేసుకున్నట్టుగా తండ్రి నా దేవా మీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా ఎన్నో మర్మాలు ప్రభా మీ వాక్యంలో దాచి ఉంచు నాయన. అయా తండ్రి లాబాను చేసిన ఆ మోసం నాయన యాకోబు చేసిన మోసం లాంటిదే ఉంటుండగా ప్రభా అయా మోసానికి మోసం జరిగింది నాయన. ఏమి విత్తాడో అదే కోసుకున్నాడు ప్రభా. అయా తర్వాత జరుగుతున్న ప్రభా అయా లేయా నాయన ప్రేమకు నోచుకొని నోచుకొనక ఉంటుండగా అయా ఆమెను చూసి నాయన అయా ఆమెకు నాయన గర్భమును తెరిచిన ఆయన అయా నలుగురు కుమారులు ఇచ్చావు తండ్రి, మీకు స్తోత్రాలు చేస్తున్నాయన. యేసయ్యా మీకు వందనాలు. అందరినీ చూస్తున్న దేవుడు నాయన, అయ్యా అందరినీ పరీక్షిస్తున్న దేవుడు నాయన, అయ్యా మీకు ప్రార్థించగా మీకు మొరపెట్టగా నాయన అయ్యా అన్ని విషయాల్లో మీరు సహాయం చేసే దేవుడు అయి ఉన్నావు తండ్రి, మీకే వందనాలు. మీ కృప మీ దయ మా మీద ఉంచండి, సహాయం దయచండి. అయా వాక్య ప్రకారం జీవించే మంచి జ్ఞానాన్ని మాకు దయచేయండి. ఆ వాక్యం ఎందరైతే వింటున్నారో నాయన వారందరూ కూడా మీరు దీవించండి, ఆశ్రయించండి. మమ్మల్ని మా కుటుంబాన్ని దీవించండి, ఆశ్రయించండి. మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. అయా పాస్టర్ గారు, పాస్టర్ గారి సంఘాన్ని, సంఘంలో ప్రతి బిడ్డను కూడా ఆత్మీయంగా ప్రభావ మీరు బలపరిచిన అయా సంఘంలో ప్రభావ మంచి పాత్రలో వాడబడ్డానికి మీ కృప చూపండి, సహాయం దయచేసి మీరే మహిమ పొందండి తండ్రి. యేసయ్యా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహాగణుడా మహోన్నతుడా మీకు వందనాలు. అయా తండ్రి నా telaprolu గర్వ పరిచర్య కూడా దీవించి ఆశించి మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి నడిపించి మీరే మహిమ పొందమని మీ ఆత్మ జ్ఞానంతో మమ్మల్ని నింపమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసు పరిశుద్ధాత్మికమైన సహవాసం సదాకాలం ఎల్లప్పుడూ మాకును సకల పరిశుద్ధులకును తోడే నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలమ్మా.